కాకినాడ రూరల్ గైగోలుపాలు వద్ద రాజేంద్రనగర్ దుర్గమ్మ తల్లి గుడి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఇంజనీర్స్ బయోటిక్ మరియు కన్స్ట్రక్షన్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్, రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పాల్గొన్నారు. రూరల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ తదితరులు నాయకులు ఉన్నారు.
నమస్కారం. ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి కాకినాడకి ఇవాళ నిజంగా ఒక క్వాలిటీ అవసరం వచ్చినప్పుడు ఆ క్వాలిటీని టెస్ట్ చేసుకోవడానికి మన ఎస్ఎల్వి జియో కన్స్ట్రక్షన్స్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ మా బావగారైన తోట చక్రరావు ఓపెన్ చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నిజంగా కూడా క్వాలిటీ అన్నది చాలా చాలా ముఖ్యం. చూస్తూ ఉన్నాం, డెవలప్మెంట్ కంట్రీగానే మిగిలిపోతూ ఉన్నాం. డెవలప్ అయిన కంట్రీగా ఉండాలంటే ఒకసారి ఒక పని చేసిన తర్వాత దాని గురించి వెనక్కి చూసుకో అక్కడ లేకుండా ముందుకు వెళ్ళిపోయి తరహాలో ఉండాలి. ఆ తరహాలో ఉండాలంటే ఒక క్వాలిటీ కన్స్ట్రక్షన్ అవసరం. దానికి అవసరం ఎంతకాలం నాకు ఆశ్చర్యం ఏంటంటే ఒక జేఎన్టీలో తప్ప ఇంత స్మార్ట్ సిటీ, ఇంత పెద్ద కన్స్ట్రక్షన్, ఇంత వ్యవహారం, ఇంత వేల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు కూడా ఎవరు కూడా ఇది పెట్టకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పటికైనా సరే మంచిది. పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు నాడు పవన్ కళ్యాణ్ గారికి ఒక కానుక ఇచ్చినట్టుగా ఇది కంపెనీ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అలాగే happy birthday to Pawan Kalyan. Pawan Kalyan గారు చెప్పినట్లుగానే ఆడంబరాలకు పోకుండా ప్రతి చోట కూడా హరిత విప్లవం, మొక్కలు నాటడం అనే కార్యక్రమం ప్రతి చోట జరిగింది. అసలు ఈవేళ రాష్ట్రం కొంచెం ప్రకృతి వైపరీత్యాలతో కూడా ఇబ్బందులు పడుతూ ఉంది. ఈ టైంలో ఆయన ఎన్నాళ్ళ నుంచి కోరుకుంటున్నటువంటి ఈ మొక్కలు నాటడం, గ్రీన్ ఇండియా చేయడం, పర్యావరణ పరిరక్షణ ఇలాంటి కార్యక్రమాలతోటి ఇవాళ కాకినాడ బీచ్ని త్వరలో ఆయన చాలా అతి సుందరీకరణగా చిత్రీకరిస్తున్నారని దాన్ని చేసే ముందు దాంట్లో మనవంతు భాగంగా ఇవాళ జన సైనికులు అందరితోటి ఇవాళ సాయంత్రం నాలుగున్నరకి బీచ్లో బీచ్ క్లీనింగ్ కార్యక్రమం పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా దానికి అటెండ్ అయ్యి ఏమన్నా ఉంటే ఏ కేకులు కట్ చేసుకున్నా, ఏం కట్ చేసుకున్నా కూడా ఆయన ముందు ఆయన చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో, ఆయన ఏం చెప్తా ఉన్నాయో అవి చేసిన తర్వాత మనం మన ఆనందం మన తర్వాత పంచుకుందాం అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు చక్రవారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.